ఎన్నికల ప్రక్రియను ప్రక్షాళన చేయాలని, ఎన్నికలను బ్యాలెట్ పద్ధతి ద్వారా నిర్వహించాలని మాజీ మంత్రి, మాజీ పీసీసీ అధ్యక్షులు సాకే శైలజనాథ్ కేంద్రానికి డిమాండ్ చేశారు. గురువారం కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శైలజనాథ్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యత రాహిత్యంగా పనిచేస్తుందని, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడితే వారిపైన కక్ష సాధింపు చర్యలతో వేధిస్తుందని, ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ చట్టానికి కట్టుబడి పనిచేయడం లేదని అన్నారు. భారత రాజ్యాంగం కులమతాలకు అతీతంగా రక్షణ కల్పిస్తుందని, సంభాల్లో రాహుల్ గాంధీ పరామర్శకు నిజ నిజాలు తెలుసుకోవడానికి వెళ్తే ఈ ప్రభుత్వం ప్రతిపక్ష హోదా కలిగిన రాహుల్ గాంధీకి అనుమతి నిరాకరించడం విడ్డూరంగా ఉందని, ఈ మధ్య కాలంలో ఈవీఎంల పైన అనుమానాలున్నాయని చెబితే ఈ అంశాన్ని ఎలక్షన్ కమిషన్ దాటవేసే ధోరణిలో మాట్లాడుతుందని, హర్యానా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తుందని అందరూ ఊహించారని, కానీ అక్కడి ఫలితాలు అనుమానాలకు తావిస్తుందని, మహారాష్ట్రలో బీజేపీ అభ్యర్థులు గెలిచిన చోట ఐదు గంటల తర్వాత జరిగిన పోలింగ్ లో ఏడు ఎనిమిది శాతం ఓట్లు అదనంగా ఫామ్ పదిహేడు సిలో ఎన్ని ఓట్లు రికార్డ్ అయ్యాయి, కౌంట్ చేసిన రోజుకు ఐదారు శాతం ఓట్లకు సమాధానం చెప్పేవారు లేరని అన్నారు.
ఈ పత్రికా సమావేశానికి డీసీసీ ఆఫీస్కు రావడం, అందులో భాగంగా మా మాజీ పీసీసీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు శైలజనాథ్ గారు మా ఆఫీస్కు రావడం, అట్లనే మాజీ డీసీసీ ప్రెసిడెంట్ బాబురావు గారు, ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ రత్తన్న గారు, నవీద్ గారు, అనంతరత్నం గారు, ప్రమీల గారు, అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారం తెలియజేసుకుంటూ, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఏవేవి హామీలు ఇచ్చారు, ఎంతవరకు ఇవి ఇంప్లిమెంట్ అయినాయి, మరి ముఖ్యంగా కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతం ఏ విధంగా వెనకబడి నుంచి ఆ రోజు వీళ్ళు కల్లుబుల్లి మాటలు చెప్పి కూటమి ప్రభుత్వం మన రాయలసీమ ప్రజలను నమ్మించి వాళ్ళు ఈ రోజు కూడా ఈ రాయలసీమకు ఏమి చేయకోకుండా మరి ముఖ్యంగా కర్నూలు జిల్లాకు ఇక్కడి నుంచి ఆఫీసులు తరలించడమే ఒక కార్యక్రమమే పెట్టుకోవడం అది మాకు చాలా ఇబ్బందిగా బాధ కలిగించే విషయం. దయచేసి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే మా విజ్ఞప్తి, మీరు ఏవేవి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులు తరలించాలని మీరు అనుకుంటున్నారో దయచేసి ఇక్కడే పెట్టవలసిందిగా మా కర్నూలు కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ కర్నూలు జిల్లాలో సాగునీటి, త్రాగునీటి సమస్య ఆ రోజు మీరు పాదయాత్రలు అయితేనేమి, లేకపోతే మీరు ప్రచారంలో భాగంగా మీరు ఏం మాట్లాడినా కూడా దయచేసి మీరు దాన్ని కంప్లీట్ చేయవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగా మా పెద్దలు, మా మాజీ పీసీసీ అధ్యక్షులు వారు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. ఈ విధంగా ఇబ్బందులు ఉన్నాయి అంటే మేము వస్తాం, మేము మాట్లాడతాం, అన్నీ పరిష్కరించుకుందాం అని చెప్పి చెప్పడంలో భాగంగా ఈరోజు డిసిసి ఆహ్వానం మేరకు మా పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని మన మాజీ డిసిసి అధ్యక్షులు బాబురావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అతని అతన్ని బెదిరించేందుకోసం పోలీసు కేసు పెట్టిన పరిస్థితి మహారాష్ట్రలో చూశాం. నేను దగ్గరున్న మహారాష్ట్రలో అటువంటి వాతావరణం ఏం కనపడలేదు. బాబురావు కూడా అక్కడే పనిచేశాడు రెండు నెలల నెల కాలం పాటు. ఎక్కడైతే బీజేపీకి గెలుపు వచ్చిందో అక్కడ ఖచ్చితంగా ఐదు గంటల తర్వాత జరిగిన పోలింగ్లో ఏడు ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు ఎక్స్ట్రా, అంటే ఫారం సెవెంటీన్ సికి సంబంధం లేకుండా దీంట్లో ఉన్నాయి. ఐదు గంటలకు వచ్చిన దానికి పదకొండు గంటలకు చెప్పిన దానికి మధ్యలో దాదాపు ఎనిమిది శాతం తేడా ఉంది. సాధ్యమా ఇది? ఎవరైనా మాట్లాడగలరా? అద్భుతాలు కాదు, ఆశ్చర్యకరమైన అద్భుతాలు కనిపిస్తాయి మహారాష్ట్ర ఎన్నికలు చూస్తే. ఒక ఊర్లో మేము మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసామయ్యా, మా ఓట్లు ఎక్కడ పోయాయి అని చెప్తే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. మేము దాన్ని నిరూపిస్తాం, ఒక మాక్ పోలింగ్ పెడతాం ఇక్కడ మేము, ఈ మాక్ పోలింగ్లో చూద్దాం ఎట్లా ఓట్లు వస్తాయంటే కర్ఫ్యూ పెట్టి దాన్ని అణచివేసిన పరిస్థితి. ప్రజాస్వామ్యానికి ఇబ్బంది వచ్చింది, దానికి కష్టం వచ్చింది, దాన్ని కాలరాస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు మేనేజ్ చేసి తమ గెలుపుకి మార్గం వేసుకుంటున్నాయని అనుమానాలు ఎక్కువవుతున్న ఈ కాలంలో అనుమానం తీర్చుకోవడానికి అవకాశం వచ్చిండేది. ఆఖరికి ఆ పోలింగ్ జరిపించి ఉంటే తెలిసిపోయేది, వీళ్ళు చెప్పేది అబద్ధమా వాళ్ళు చెప్పేది అబద్ధమా అని. ఇంకా ఆశ్చర్యకర అంశం ఇంకోటి కనిపిస్తుంది. ఇంకొక పోలింగ్ బూత్లో బహుశా ఆరు వందల పన్నెండు ఆరు వందల పదమూడు ఎన్నో ఎన్నో ఓట్లు ఉన్నాయి ఇక్కడ, ఆరు వందల చిల్లర పోలైండేది ఎయిటీ పర్సెంట్ పైన పోలైంది. ఉన్నదే ఆరు వందల చిల్లర అయితే దాన్ని మరి కౌంటింగ్లో పన్నెండు వందల చిల్లర ఓట్లకి లెక్కేసి లెక్కేసారు. అక్కడ ఎట్లా సాధ్యం అది?
పోనీ మ్యానిపులేషన్ ఈ ఆరు వందలు చేసినా పర్వాలే, ఎవరేం చేస్తారు మమ్మల్ని, ఎవరేం చేసుకోగలరు అనే ధైర్యంతో, లేక మేము ఏమైనా చేయగలమనే ఒక వాళ్ళకున్న నమ్మకంతో వాళ్ళ ఆఖరికి ఆరు వందల్ని పన్నెండు వందలుగా మార్చి కౌంట్ చేస్తే సమాధానం చెప్పడానికి ఈసీ సిద్ధంగా లేదు. ఈ రాష్ట్రంలో కూడా దాదాపు పదహైదు పదహారు లక్షల ఓట్లు తేడా వచ్చింది. సమాధానం చెప్పాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో మాట్లాడే వాళ్ళు లేరు. ఎక్కడ ఓటింగ్ మిషన్లో అనుమానం వస్తుందో అక్కడ బీజేపీ గెలుస్తుంది. జార్ఖండ్లో ఐదు నుంచి పదకొండు లోపల కేవలం రెండు శాతంలోగానే ఓట్లు పెరిగాయి. మహారాష్ట్రకు వచ్చే తలకే ఎనిమిది శాతం దాకా ఓట్లు పెరుగుతాయి. కనుక ప్రజలు మనమందరం కూడా ఈరోజు రాజ్యాంగ వ్యవస్థల్ని తిరిగి గాడి ఎక్కించాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయుడు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అనేకమైన ప్రయోజనాలు, హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఓటింగ్ బ్యాలెట్ పేపర్ ద్వారా జరిపించవచ్చు కదా. కనీసం ఒక పది శాతం కాన్స్టిట్యున్సీల్లో అధికారం మీ దగ్గరే పెట్టుకోండి, కానీ పది శాతం కాన్స్టిట్యున్సీల్లో తిరిగి ఎన్నికలు జరిపి, లేక పది శాతం పోలింగ్ బూతుల్లో తిరిగి ఎన్నికలు జరిపి నిజమా అబద్ధమో చెప్పచ్చు కదా, అనుమానం తీరిపోతుంది. కనుక భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాల్సిన కష్టం వచ్చింది ఈ రోజున మీ అందరికి గుర్తు చేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు పొరపాటున కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ శాసనసభా పక్షం అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉన్నాడు. అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం అని ఎక్కడ కూడా మాట మాట్లాడడం లే. కారణం ఏదైనా కానీ లేవండి, నాకేం అభ్యంతరం లే. అంటే కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉందని చెప్పాలనుకుంటా ఉన్నా. పిల్లలిద్దరూ మా మా డీసీసీ అధ్యక్షులు మాజీ గారు, ప్రజ ప్రస్తుత జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు రాయలసీమ వాణి, రాయలసీమ బిడ్డ కాదా అని చాలాసార్లు క్లెయిమ్ చేస్తారు. మీరు రాయలసీమలో ఉన్న ప్రధానమైన కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలకి, చిత్తూరు జిల్లా మీ సొంత జిల్లా, ఈ నాలుగు జిల్లాలకు మీరు చేసిన ప్రయోజనం ఏందో కూడా నాకు ఒకసారి చెప్పాలి. ఎందుకో మొన్న మీ పిల్లగాళ్ళు కొద్దిమంది టీవీల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వస్తేనే మాట్లాడతారు ఇట్లా అని. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇట్లా మాట్లాడడానికి ఉన్న పరిస్థితులు ఏదో మీరు చెప్పాలి మాకు.
ఆ రోజున బాబుగారు స్పష్టంగా, అలాగే బాబుగారు అనుయాయులు కూడా స్పష్టంగా వినాలి, అర్ధ సెంటు అటు ఇటు మారితే యుద్ధాలు జరిగే కాలాన్ని చూస్తూ ఉన్నాం. ఒక తాలూకా, ఒక గ్రామ పంచాయతీలో ఒక వార్డు ఆఫీస్ పక్కకు జారిస్తే కూడా గొడవలు చూస్తూ ఉన్నాం. మరి ఆనాటి పెద్దల ఒప్పందం ప్రకారం, శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం ఆనాడు మీకు శ్రీబాగ్ ఒడంబడిక అంటే అట్లే నడుస్తాయి, ఒప్పందాల మీదే నడుస్తాయి ఇవన్నీ కూడా. రెండు విషయాలనే చెప్తా, మొత్తం మాట్లాడదలుచుకోలే నేను. ఒకటి, రాయలసీమ ప్రాంతంలోని ఆనాటి పెద్దలు మాకు ఇబ్బంది వస్తుంది, మిమ్మల్ని నమ్మలే, మాకు భయం వేస్తుందని చెప్పిన రోజున పిల్లై లాంటి వాళ్ళు, అనంతపురం పిల్లై లాంటి వాళ్ళు మాట్లాడిన రోజున పెద్దలు కీర్తిశేషులు కొన్ని వాగ్దానాలు చేశారు, రాసుకున్నారు, లిఖితపూర్వకంగా రాసుకున్నారు. ఇప్పట్లాగా మనుషులు ఉంటారు అనుకోలే వాళ్ళు, రాసుకుంటే పెద్ద మనుషులు పెద్ద మనుషుల ఒప్పందం అట్లే ఉంటుంది అనుకున్నారు. రాజధాని కానీ హైకోర్టు కానీ రాయలసీమ ప్రాంతం వాళ్ళకే ఇస్తాం, కోరుకునే హక్కు కూడా మీకే ఇస్తామని చెప్పారు. మనం కోరుకున్నాం, కర్నూలు రాజధాని అయింది. నేను చదివిన మెడికల్ కాలేజ్ ఆనాటి రాజధానికి సంబంధించిన అంశాలే అవన్నీ, ఎమ్మెల్యే క్వార్టర్స్.